ఒకరికి చెప్తున్నామంటే మన మనసులో మనం చూసుకోవాలా మనం ఎలాంటి వాళ్ళ అనేది ఈ చరిత్రలో బయట పెట్టినామంటే రోడ్లకు వస్తారు ఎందుకంటే మన బుద్ధి అట్లాంటివి కాదు ఎవరికైనా పర్సనల్ పోకూడదు ఏమన్నా ఉంటే ఫేస్ టు ఫేస్ కౌంటర్ మేము చూసాం మీ కౌంటర్ ఏమండి అది వాస్తవం ఉంటుంది కానీ పర్సనల్గా ఎప్పుడ ఎప్పుడు కానీ పోకూడదు నెగిటివ్గా చేసుకుంటారు అలాంటి వాళ్ళు కూడా పట్టించుకోము ఎందుకంటే మన పని మనం చేసుకుంటూ పోవాలా అంతేగాని మీరు నచ్చితే కామెంట్ చేయండి నచ్చకపోతే సైలెంట్ ఉండేది అంతేగాని అది నచ్చలేదు అది అంటే అన్సబ్స్క్రైబ్ చేసి పక్కన పడేయండి వేరే ఛానల్స్ లేవా మీకు చూసేకి చేసే వాళ్ళకి అప్రిషియేట్ చేయండి గా నిన్న ఎన్నికైనా ఆయనని గుర్తించి ఫారూక్ షుగ్లీ గారు ఆయనకి నిన్న అధికారంగా ప్రకటించడం జరిగింది ఇది మాకు చాలా సంతోషమైన విషయమే ఎందుకోసం అంటే ఆయన కష్టానికి ఒక ప్రతిఫలం కష్టం అని ఎందుకంటున్నానంటే ఒక చిన్న సమస్య ఎవరైనా ఫోన్ చేయని గౌజుభాయ్ మాకు ఈ సమస్య ఉందంటే ఇమీడియట్లీ పోవడం ఆడ సమస్యని పరిష్కరించడం అంటే పరిష్కరించడం అంటే ఏ రకంగా అంటే దానికి సంబంధించిన అధికారుల దృష్టికి తీసుకెళ్లడం ఎలా అంటే మా ప్లే ప్లేన్యూస్ మీడియా ద్వారా వాళ్ళకు అధికారుల దృష్టికి తీసుకెళ్లడం ఈ కష్టాన్ని గుర్తించి ఫారూక్ షుగ్లి గారు నిన్న ఆయనకి విజయవాడ పిలవడం జరిగింది పిలి పిలిచి ఆయనకి ఒక ఉన్నతమైన హోదా ఇవ్వడం జరిగింది మాకు చాలా సంతోషంగా ఉంది ఇలాంటి ఇంకా ఉన్నతమైన పొజిషన్లు స్థానాలు ఇంకా ఎన్నెన్నో గౌజ్ గారు చేయించాలని చెప్పి కోరుకుంటూ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఈరోజు మా గుడ్ మార్నింగ్ టీం తరఫున ఆయనకు ఒక చిరు స సస్కారం చేస్తున్నాము मुबारक हो भाई ऐसे अभी अभी तुम्हें अभी अच्छे अच्छे पोस्ट लाख मुबारक हो भाई अभी ऐसे बड़े बड़े पोस्ट दुआ कर रहे हैं गौज विषयलो మా స్వామి గారికి మాట్లాడాలని చెప్పి కోరుకుంటున్నాను ఆధోని ప్రజలకు నమస్కారం గుడ్ మార్నింగ్ ఆధోని అనే ప్రోగ్రాంలో మన ఆధోని బిడ్డ మన ఆధోని పులి పులి అన్నీ ఎందుకు చెప్తున్నారంటే ఏ సమస్యల్లో భయపడకుండా భయం లేకుండా అర్ధరాత్రి అయినా ఆయన గౌస్ సార్ ఇట్లా ఉంది పరిస్థితి అంటే స్వామి గారు గారు రండి పోదాం ఆ సమస్య ఏమున్నా తీరుద్దాం అనే లెక్కలో ఉండి మన ఆదోని బిడ్డ విజయవాడ వరకు పేరు ప్రఖ్యాతంగా జరిగిందంటే గౌస్ గారు ఎంతగా వాళ్ళు సేవాభావం చేయించారని మేము అది తెలుసుకుంటూ ఇటువంటి ఇది ఇచ్చింది చాలా చిన్నది ఇటువంటివి ఇంకా పెద్ద పెద్దవి రావాలని వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీ అంటే గౌస్ గారు భార్య గౌస్ గారు పిల్లలు వాళ్ళ తల్లి ఇటువంటి బిడ్డని కన్న తల్లి కూడా చాలా ఇటువంటి ఇది ఉంది అన్నమాట వాళ్ళ ఫ్యామిలీకి అల్లా ద్వారా మన దేవుడి ద్వారా ప్రతి ఒక్క దేవుళ్ళు ఈయన ఆశించి ఆశీస్సులన్నీ ఆయన మీద ఉండి ఏ నరదృష్టి రాకుండా ఏ బెదిరింపుల్లో ఇతనికి తగ్గకుండా దేవుడికి దేవుడు ఈయనకి చాలా అష్టైశ్వర్య భాగ్యాలతో ఇంకా మేము మాకు సంతోషం తట్టుకోలేక మేము మాట్లాడడం చాలా కష్టమవుతుంది ఎందుకంటే మన ఆధునిక బిడ్డకి విజయవాడలో బిలం విలంపిచ్చి అతిథి సర్కార మర్యాదతో అటువంటి పెద్ద పోస్ట్ ఇచ్చినారంటే చాలా సంతోషం అవుతుంది ఇటువంటి వాళ్ళ దగ్గర మేము ఒక రెండు నెలలు జర్నీ చేసినాము వాళ్ళ మనస్తత్వం చాలా మంచిది ఎందుకంటే స్వామిగారు ఇది కాదు ఇది చేయాలని మాకు కొన్ని సలహాలు చెప్పుకో చెప్పుతూ మాకపోతే చాలా సంతోషం పోయి ఇటువంటి కార్యక్రమాలు చాలా జరగాలని మీకు దేవుని దేవుళ్ళు వంద ఏళ్ళ ఆరోగ్య భాగ్యం ఇవ్వాలని కోరుస్తున్నాను నేను అనుకున్నాను స్వామి స్వామి గారు ఎందుకు మీకు తెలుసలేదు టైం సెన్స్ అనేది ఎలా ఉంటుందంటే దోష గారిని చూసి నేర్చుకోవాలి ఎందుకంటే గుడ్ మార్నింగ్ ప్రోగ్రామ్ కి గంటలు అంటే ఆరు వచ్చి వచ్చింటారు చాలా మంది ఆయనను చూసి టైం ఆరు అయిందని చెప్తున్నారు ఇప్పుడు నేను ఒక రెండు తూర్లు సార్ మీరు ఆరు గంటలకు వస్తారా అంటే ఐదు ముక్కలకి ఫోన్ చేసిన రోజులు ఉన్నాయి ఐదు ముక్కలకి ఎందుకంటే నేను పూజ చేసినప్పుడు రోజు గారు ఏమంటే సార్ అప్పుడే ఆరు అయింది స్వామి మీరు రావచ్చు అంటే కింద పోతే ఐదు ముక్కల టైం స్వామి ట్రైన్ కోసం మేము ఆగాలి కానీ ట్రైన్ మన కోసం ఆగం టైం కోసం మేము పట్టిపోవాలి ఎప్పుడైనా కానీ అక్కడ సమస్య ఏముందో మేము తెలుసుకోవాలా ఏదే అని నెగ్లిజన్ చేస్తే చాలా ఇబ్బంది ఉంటుంది అని చాలా దూరం మనకి ఆయన ద్వారానే మేము కొన్ని నేర్చుకున్నాం క్రమశిక్షణ అనేది చాలా సంతోషమేసాడు ఇంకోటి ముఖ్యంగా ఏంటంటే ఫారూక్ షుగ్రీ గారు సార్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదములు అండి ఎందుకంటే గుర్తించి ఆధునిక వాసిని గుర్తించి ఆయన కష్టాన్ని గుర్తించి మీకు ఎన్నెన్నో ఉంటారు కాకపోయినా ఆయన కష్టాన్ని గుర్తించి మీరు పిలిపించి ఇవ్వడం అంటే మీరు చాలా మహాత్ములు సార్ థ్యాంక్ యూ నా పేరు కాజా మాట్లాడుతూ నిన్న వచ్చేసి నేను విజయవాడకు వెళ్ళడం జరిగింది పారశివులి గారు నాకు పిలిపించి అక్కడ చాలా రెస్పెక్ట్ఫుల్గా మాట్లాడి చాలా బిజీ షెడ్యూల్ ఆయనేది ఎంతోమంది ఉన్నా కూడా నాకు ఒక గంట టైం ఇచ్చి మాట్లాడి మంచిగా వర్క్ అందరు కలిసి మెలిసిగా పని చేయాలా మీరు ఆధునిలో మంచి పేరు ఇంకా సంపాదించుకోవాలా నా చేయి మీ పైన ఎప్పుడు ఉంటుంది అలాగే మంచి మంచి పని చేస్తూ ఉండాలా ట్వంటీ ఫోర్ బై సెవెన్ మీకు ఎలాంటి సాయం కావాలంటే కూడా మీరు ఫోన్ చేయొచ్చు మీకోసం నేను ఉంటానని ఆయన ధైర్యం ఇచ్చినారు అదే ధైర్యంతో ముందుకు తీసుకుపోతుందని నేను పారూషుప్లీ గారికి కూడా మాటిస్తున్నాను అలాగే గుడ్ మార్నింగ్ ప్రోగ్రాంలో నేను చాలా రోజుల నుంచి చేయాలా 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 అనే టాట్ ఉండే నాకి సరైన టీం నాకు దొరకలేదు నేనే సొంతంగా చెప్తే తినే ఇతని ఛానల్ తినే డబ్బా కొట్టుకుంటాడు కదా వ్యూస్ పెరగదానికి అది ఇది అని చెప్పి కొంతమంది నెగ్లిజెన్స్ చేసినారు కానీ కాజాబాయి లాంటి మనిషి స్వామి లాంటి మనిషి నాకు దొరకడం వలన నాకు చాలా అదృష్టం అది ఎందుకంటే ప్రజల సమస్య ప్రతి ఒక్కరు కుల్లుకుంటున్నారు కొంతమంది అయితే ఏ మాకు పిల్లవారు కదా వాళ్ళిద్దరైనా ఉండేది మాకు పిల్లవారు కదా అని కొంతమంది ఫోన్లు చేస్తున్నారు అది చెప్పకూడదు కానీ మీడియాలో చెప్పాల్సిన పరిస్థితి ఉంది ఎందుకంటే ఆయన వాళ్ళకి నాకు బాండ్ అనేది కుదిరిందనమాట వాళ్ళ పెద్ద వాళ్ళు మాకు ఏం చెప్పినా కూడా మేము గా పోతాం అనమాట మనసు పెట్టుకునే కూలుకోవడం అది మనసు పడతారు ఏం చేసుకోలేకున్నా అందరూ కలిసి మలిగిపోతాం ఆ ప్రోగ్రాం పోతున్నప్పుడు సమస్యలతో వెంటనే కాజాబాబు గారు కమిషనర్ గారికి ఫోన్ చేసేది ఎమ్మెల్యే గారికి ఫోన్ చేసేది ప్రతి సమస్యకి అక్కడే తీర్చి అక్కడ సాల్వ్ చేసే గుణం స్వామి గారికి మన కాజాబాయ్ గారికి ఉంది అనమాట అలాంటి టీంలో ఉండడం చాలా గర్వం పడుతున్నాను అలాగే ఇంకా రాబోయే కాలంలో ఇంకా ఇట్లాగే పనులు ఉంటాను నేను కొంతమంది మీడియాలో నాకు ఫోటోలు పెట్టి అవి పెట్టి కామెంట్ చేస్తున్నారు ఐ డోంట్ కేర్ బ్రదర్ ఎవరో తప్పుడు మార్తలు ఎవరో ఏదో దానికి గెలికి వాళ్ళకి రెచ్చగొట్టి మీరు ఫోటోలు పెట్టి గెలికి ఆది కేసులు పెట్టండి ఇది అని చెప్పి రెచ్చగొడుతున్నారు ఐ డోంట్ కేర్ అలాంటి వాళ్ళు నూట యాభై మంది పెట్టుకోండి నా ఎనగల నా సైన్యం ఉంది ప్రజల ఆశీర్వాదం ఉంది మీలాంటి కుక్కలు మరుగుతూనే ఉంటారు మా పని మనం సింహంలా దూసుకొని పోతుంటాము మన పని మనం చేస్తూనే ఉంటాము ఎందుకంటే మనం ఇంటిది తినేది ఎవరు ఆశించేది లేదు మనము ఇది ప్రజల కోసం చేసే పని మనం ఎవరితో చేయ తాపి మనము ముందుకు పోవటం లేదు ఇది ప్రజల కోసం చేస్తున్నాం కాబట్టి ప్రజలు మాకు సపోర్ట్ ఉంటుంది కొంతమంది కామెంట్ కూడా నెగిటివ్గా చేస్తుంటారు అలాంటి వాళ్ళు కూడా పట్టించుకోము ఎందుకంటే మన పని మనం చేసుకుంటూ పోవాలా అంతేగాని మీరు నచ్చితే కామెంట్ చేయండి నచ్చకపోతే సైలెంట్ ఉండేది అంతేగాని అది నచ్చలేదు అది ఎన్నే అన్సబ్స్క్రైబ్ చేసి పక్కన పడేయండి వేరే ఛానల్స్ లేవా మీకు చూసేకి చేసే వాళ్ళకి అప్రిషియేట్ చేయండి స్వామి లాంటి మంచి వాళ్ళ ఎంత బిజీ షెడ్యూల్ అంటే ఆయనది అంత బిజీ షెడ్యూల్లో కూడా వన్ అవర్ టైం ఇస్తున్నారు ప్రజల కోసం సమస్య ఉంటే ఆయన మనసులో చెప్పలేకపోతున్నారు ఫ్యామిలీలో కూడా కొంచెం ఉంటాయి ఏం స్వామి పొద్దున్న లేసి మా పిల్లలకిల్లలు ఉంటారు కదా అని చెప్పి ఆయన అంత వదిలేసే పక్కన లేదు ఈ ప్రజల కోసం కదా చేస్తుండేదనే ఆయన ఆయన చెప్పలేకపోతున్నాయి ఎందుకంటే ప్రజల కోసం కదా అని చెప్పి మంచి పనికి కదా అని చెప్పి ఆయన గంట టైం ఇస్తున్నారు అది స్వామి గారు చాలా సంతోషం విషయం ఇది ప్రజలు కూడా అర్థం చేసుకుంటారు ఇప్పుడు ఈ వీడియో చూసిన తర్వాత ఖాజాబయ్య గారు కూడా ఆయన వచ్చేసి మంచి క్వాలిఫికేషన్ మంచి ఎడ్యుకేషన్ చదువుకున్న వ్యక్తి అలాంటి వ్యక్తి కూడా కొంతమంది మచ్చ పెట్టినారనమాట క్రికెట్ పెట్టింగ్ ఆడతారు మట్కా ఆడతారు అనేది అలా తప్పుడు వార్తలు రాయకూడదు తప్పుడు విషయాలు ఇవ్వకూడదు ఎందుకంటే ఒకరికి చెప్తున్నామంటే మన మనసులో మనం చూసుకోవాలా మనం ఎలాంటి వాళ్ళ అనేది ఈ చరిత్రలో బయట పెట్టినామంటే రోడ్లకు వస్తారు ఎందుకంటే మన బుద్ధి అలాంటివి కాదు ఎవరికైనా పర్సనల్ పోకూడదు ఏమన్నా ఉంటే ఫస్ట్ టు ఫేస్ మా కౌంటర్ మేము ఇస్తాం మీ కౌంటర్ ఇవ్వండి అది వాస్తవం ఉంటుంది కానీ ఎప్పుడ ఎప్పుడ ఎప్పుడని పోకూడదు ఎందుకంటే రీసెంట్గా మీరే చూసినారు ఏ రకంగా రాజకీయం నడుస్తుంది ఆదుల్లో అనేది ఏమన్నా ఉంటే డైరెక్ట్ కూర్చుందాం మాతో మీతో ఏమైనా సమస్యలు ఉంటే కూర్చొని అంతే అంతేగాని మనసులో పెట్టుకొని బ్యాడ్ కామెంట్ చేయడము పర్సనల్ ఫ్యామిలీలో పోవడము చాలా తప్పుది మనం కింద మీ పైన దృష్టి పెట్టామంటే ఐదు నిమిషాలు మేము బాధ బాగోతాలు బయటపడతాం కానీ మా బుద్ధి అలాంటిది కాదు మన సమస్య ఒకటి మా టార్గెట్ ఒకటి ఆధోని బాగి చెయ్యాలి కొత్తగా ఆదోనిలో కూటమి అభ్యర్థి అయినట్టు పార్థసారథి గారు కొత్తగా వచ్చినారు ఆయన కూటమి అయినటువంటి మన మల్లప్ప గారు కానీ మిన గారు అందరు కలిసిమెలిసి పనులు చేస్తున్నారు వాళ్ళంటి వాళ్ళకి కొత్త మనిషి ఎమ్మెల్యేకి సమస్యలు తెలియదు ఆ సమస్యలు ఆయన మీద పెడుతున్నాం మేము మన రీసెంట్గా కూడా మా స్వామి గారు హాజాబీ గారు మేము సబ్ కలెక్టర్ ఆఫీస్లో పోతే కూడా మీరు గుడ్ మార్నింగ్ ప్రోగ్రామ్ చాలా బాగా చేస్తున్నారు నేను కంటిన్యూగా చూస్తున్నాను క్యారియన్ మేము మా సపోర్ట్ ఎప్పుడు ఉంటుంది కూడా ఆయన చెప్పడం జరిగింది స్వామి గారు చెప్పినారు కదా ఆయన చెప్పడం జరిగింది దాని వలన మేము కంటిన్యూగా చేస్తున్నాం కూడా ఆయనకి వెంటనే ఫోన్లు చేసి ఈ సమస్య చెప్తే ఆయన వెంటనే పరిష్కరిస్తున్నారు కూడా అది మీరు చూస్తున్నారో లేదో కానీ గుడ్ మార్నింగ్ ప్రోగ్రాం మీరు చూడ ఏ సమస్య కూడా మేము పోతే ఆ సమస్యకి పరిష్కారం కూడా చేస్తున్నారు ఆయన చాలా చాలా ధన్యవాదాలు మా పార్త ఎమ్మెల్యే గారికి చాలా ధన్యవాదాలు సార్ మీ పైన మా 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 ఆశీర్వాదం మా స్వామిది మా కాజాబాయిది మా టీమ్ది మొత్తం టిమ్ది మీకు ఎల్లప్పుడూ ఆశీర్వాదం ఉంటుంది సపోర్ట్ ఉంటుంది మేము టెన్షన్ తీసుకునే అవసరం లేదు రీసెంట్గా కూడా మీరు చెప్పడం జరిగింది మీ పైన ఎవరో ఆత్హత్నం చేసేయడానికి ఇంటెలిజెన్స్ ద్వారా తెలిసిందని చెప్తున్నారు ఫస్ట్ ప్రజల నుంచే వాళ్ళు దాటాల్సిందే ప్రజలు అనేది మీకు అండంగా ఉన్నారు మీరు మంచి పైన చేయాలని మీరు దృష్టిలో పెట్టుకున్నారు కాబట్టి కేరియన్ సార్ మీ వెనకాల మేము ఎల్లప్పుడు ఉంటాము ప్రజల్లో మీ వెనుకలు ఉన్నారంటే ఎవరు వెంటక కూడా పీకెళ్ళారు సార్ మీకు టెన్షన్ తీసుకోవద్దండి ప్రజ ఆదోని బాగా చేయాలనుకుంటున్న దాని మీద దృష్టి పెట్టి మీరు పని చేస్తూ ఉండండి మీ వెనకాల మేము ఉంటాం సార్ ఎప్పుడైనా కానీ సార్ నా పేరు మహమ్మద్ మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితి స్టేట్ మీడియా కోఆర్డినేటర్ ఆధుని ఇంకోటి వేస్తున్నాం అంటే కుక్కలు మురుగుతుంటాయి ఆ కుక్కల గురించి మనం పట్టించుకోకూడదు సమాధానం ఇవ్వకూడదు ఎందుకోసం మనది ఒక అజెండా ఉంది ఏది ఆదోని తీర్చిదిద్దాలి మా బావి తరాలకి అంటే మా పిల్లలకి మనం ఒక మంచి ఆదోని ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ టీం ప్రోగ్రామ్ స్టార్ట్ అయింది ముఖ్యంగా ఆదు గుడ్ మార్నింగ్ ప్రోగ్రాం అంటే ఇద్దరే కనపడుతున్నారు అనుకుంటున్నారు మా ఆదోని మా గుడ్ మార్నింగ్ ప్రోగ్రాంలో నలభై రెండు మంది ఉన్నారండి నలభై రెండు మంది ఉన్నారు కాకపోతే నలభై రెండు మంది ఏంటంటే వాళ్ళు సేవాభావాలుగా ఉంటారు కాకపోతే ఏంటంటే పబ్లిసిటీ చేసుకోరు ఈ చేయికి ఇచ్చింది ఈ ఏళ్ళకి ఇచ్చింది ఏ ఏళ్ళకి తెలియదు అలా మా వాళ్ళు నలభై రెండు మంది టీం ఉన్నారు మా టీం మెంబర్స్ ఎందుకంటే ముఖ్యంగా ఇప్పుడు సందర్భం వచ్చింది కాబట్టి చెప్ప చెప్తున్నాను ఓకే అండి నమస్తే నా పేరు కాజా ఆదోని సార్ మీరు ఒక టీం అంటున్నారు ఇది టీం కాదు ఒక ఫ్యామిలీ మీరు టీమ్గా భావించినారేమో మాకు తెలియదు గౌస్ మన ఫ్యామిలీ నెంబర్ మన కాజాగారు ఫ్యామిలీ నెంబర్ జేకే న్యూస్ విజయ్ గారు మన ఫ్యామిలీ నెంబర్ ఒక ఆధునిని ఒక ఫ్యామిలీగా అనుకుంటున్నాం దాన్ని ఫ్యామిలీని మన ఫ్యామిలీని ఎట్లా పెట్టుకోవాలో మేము అట్లా పెట్టుకోవాలని ఉన్నాం ఎవరో దృష్టికి వాళ్ళు అనుకుంటున్నారో వీళ్ళు అనుకుంటున్నారో అనే సమస్య లేదు ఏది అనుకున్న పైన ఉన్న ఆధార్ కార్డులో ప్రతి ఒక్కటి మంచి కానీ చెడు కానీ అక్కడ లింక్ కవచితంగా అవుతుంది చెడు చేస్తే చెడు అవుతుంది మంచి చేస్తే మంచి అవుతుంది మంచి చేసేయడానికి మీరు చేత కాకుంటే చేసే వాళ్ళకి అతను అడ్డపడకుండా ఎంకరేజ్ చేయండి ప్లీజ్ రిక్వెస్ట్ నేను చేసేది రిక్వెస్ట్ ఇది ఆర్డర్ కాదు ఎందుకంటే మా చేత మంచి పని చేతే కాదు సంతోషమే చెడు పని చేయకండి చేసే మంచి పనికి అడ్డు రాకండి ప్లీజ్ రిక్వెస్ట్ నేను భీమాస్వామి ఆదుని